పాకిస్తాన్ తన వక్రబుద్ధిని మాత్రం వీడలేదు. భారత్ పాకిస్తాన్ యుద్ధం నేపథ్యంలో అమెరికాను మధ్యవర్తిగా పెట్టి భారత్ పాకిస్తాన్ యుద్ధం ఆపాలి, మేము యుద్ధాన్ని మేము విరమిస్తాము, దాడులు విరమిస్తామని చెప్పేసి నిన్న డొనాల్డ్ ట్రంప్ను మధ్యవర్తిగా పెట్టి కాల్పుల విరమణ ఒప్పందం చేసుకుంటామని చెప్పేసి చెప్పిన పరిస్థితి. కానీ దానికి భారత్ పాకిస్తాన్ అంగీకారం తెలిపినప్పటికీ కూడా నిన్న రాత్రి పాకిస్తాన్ అకస్మాత్తుగా ఇండియాపై డ్రోన్లు మిసైల్తో దాడి చేసిన పరిస్థితి. ఇదే నేపథ్యంలో ములుగులో ఉన్న ఒక హనుమాన్ ఆలయంలో కొంతమంది హనుమాన్ భక్తులు ఇండియా విజయాన్ని కాంక్షిస్తూ పాకిస్తాన్పై ఇండియా ఎట్లయినా విజయం సాధించాలి, పాకిస్తాన్ గట్టి బుద్ధి చెప్పాలని కాంక్షిస్తూ ఆ హనుమాన్ భక్తులు ఇక్కడ ప్రత్యేక పూజ నిర్వహించిన పరిస్థితి. ప్రస్తుతం వాళ్ళు మనతో వారు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇప్పుడు భారత్ పాకిస్తాన్ యుద్ధం నేపథ్యంలో నిన్న పాకిస్తాన్ మేము కాల్పుల విరమణ ఒప్పుకుంటాం, మాకు భారత్ మాపై దాడి చేయొద్దని చెప్పేసి ట్రంప్ను మధ్యవర్తిని పరిస్థితి. కానీ నిన్న రాత్రి అకస్మాత్తుగా మళ్ళీ డ్రోన్లు మిసైల్తో దాడి చేసిన పరిస్థితి. ఏ విధంగా చూడాలి పాకిస్తాన్?
పాకిస్తాన్ అనేది ఎప్పుడు కూడా వాళ్ళ వక్రబుద్ధి మార్చుకోరు. వారు ఎప్పుడు కూడా తొండి తొండి ఆటని ఆడతారు. కాబట్టి వారిని ఎప్పుడు నమ్మొద్దని మేము భారత ప్రధానికి, భారతదేశం అందరికీ కూడా ప్రజలకు కోరుతున్నాం. ఎందుకంటే మధ్యవర్తిత్వ అమెరికా దేశం అయితే ట్రంప్ మనకు ఒప్పుకున్నాడో, కానీ అప్పటికి కూడా వాళ్ళు వక్రబుద్ధి మార్చుకోలేదు. కాబట్టి వారి మీద మనం గట్టి దెబ్బతీయాలి. వారికి ఇంకా వారిని ఏ విధంగా అయితే మనం చేయాలనో ఆ విధంగా చేయాల్సిన అవసరం కూడా ఉందని చెప్తున్నాం.
పాకిస్తాన్కి ఎలాంటి సమాధానం ఇస్తే బాగుంటుంది?
పాకిస్తాన్కు గట్టి సమాధానం ఇవ్వాలి మనం. ఏ విధమైన గట్టి సమాధానం అంటే వాళ్ళకు ఆర్థిక కావచ్చు, ఆర్థికంగా వాళ్ళను దెబ్బ కొట్టే విధంగా మనం చూడాలి మనం వెనుక.
పాకిస్తాన్ను గట్టి దెబ్బ తీయాలంటే ఆర్థికంగా దెబ్బ కొడితేనే వాళ్ళకు పూర్తిగా బుద్ధి వచ్చే విధంగా చూస్తారని చెప్పేసి చెప్తున్నారు. మీరు చెప్పండి, నిన్న పాకిస్తాన్ మళ్ళీ భారత్పై దాడి చేసిన పరిస్థితి, దీన్ని ఏ విధంగా చూడాలి?
పాకిస్తాన్తో మన ఇండియా దాడి చేస్తున్న క్రమంలో ఏంటంటే మనకు మధ్యవర్తిగా అమెరికా నుంచి ట్రంప్ మధ్యవర్తి వహించడం జరిగింది. వారికి వహించిన తర్వాత కూడా వారి యొక్క బుద్ధి మార్చుకోకుండా మళ్ళీ దాడి చేసే ప్రయత్నం చేశారు. కావున దీన్ని ఎదుర్కోవడానికి మన భారత ప్రభుత్వం ఎదుర్కొంటుంది. కావున నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా పాకిస్తాన్ మన ఇండియా మన భారతదేశం యొక్క మన సైనికులకు వారి యొక్క గెలుపు కోసం మేము ఈ యొక్క మందిరంలో హనుమాన్ మాలాధారణ తరపున మేమందరము ఈ యొక్క పూజలు నిర్వహించి మన ఆర్మీ సోల్జర్లకు మేము వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము.
పాకిస్తాన్కి ఎలాంటి బుద్ధి రావాలని మీరు కోరుకుంటారు?
అంటే పాకిస్తాన్ని మనము ఏ రకంగానంటే వారికి కూడా ఆర్థికంగా వారిని సంక్షోభం పెట్టే విధంగా చూడాలని చెప్పి కోరుకుంటున్నాము.
పాకిస్తాన్ ఆర్థిక సంక్షోభాన్ని నెడితేనే యుద్ధం నుంచి వాళ్ళని కాపాడొచ్చని తెలిసిన పరిస్థితి. మీరు చెప్పండి, పూర్తిగా ఇండియా పాకిస్తాన్ యుద్ధం నేపథ్యంలో అసలు పరిస్థితులు ఏ విధంగా దారితీస్తాయన్నట్టు?
గత 15 రోజుల క్రితం నుండి భారతదేశంలో పల్గాం, జమ్మూ కాశ్మీర్లోని పల్గాంలో ఒక ఊరిలో పర్యాటకులు చేస్తుండగా ఒక 26 మందిని మన హిందూ సమాజానికి చెందిన మరీ మతం అడిగి కాల్చి చంపడం జరిగింది. దానికి పరిణామంగానే భారత ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సింధూరం అనే సింధూర్ ఒక స్త్రీ శక్తినిగా తీర్చుకొని ఈరోజు సింధూర్ 2.0 తోటి ఈరోజు ముందుకు సాగి పాక్ అదేవిధంగా భారత్కు యుద్ధం సంభవించడం జరిగింది. మరి ఒక స్త్రీ శక్తికి మరి వాళ్ళు చెప్పడం జరిగింది. ఏమని చెప్పడము, మేము చంపుతున్నాం మీ భర్తలను, మీరు పోయి హిందూ మీరు అక్కడ ఉన్న ప్రధాన మంత్రితో మీరు చెప్పుకోవడం జరిగింది. ఒక మతాన్ని బట్టి ఈరోజు చంపితే ఇక్కడ దేశాల మధ్య వినాశనానికి సృష్టించిన స్త్రీ శక్తి ఎంతో గొప్పదనేది ఒకసారి తెలుసుకోవాలి. ఈరోజు పాక్ యుద్ధాన్ని చేస్తుంది, భారత్ యుద్ధాన్ని చేస్తుంది. కానీ భారత్ ఏం చేసింది? పాకిస్తాన్లో ఉన్న టెర్రరిస్టులు మాత్రమే యుద్ధం చేసింది. పాకిస్తాన్లో సోల్జర్ల మీద కానీ, పాకిస్తాన్ మీద ఆర్మీలు కానీ, పాకిస్తాన్ యొక్క ప్రజల మీద కానీ ఎక్కడ యుద్ధం చేయలేదు. కానీ వక్రబుద్ధితో పాకిస్తాన్ ఏం చేస్తుంది? ఇక్కడ మనం ఉన్న సోల్జర్ల మీద, ఇక్కడ ఉన్న వ్యక్తుల మీద, భారత పౌరుల మీద యుద్ధం చేస్తుంది. ఒక్కసారి వక్రబుద్ధిని గుర్తుపెట్టుకోవాలి. ఇన్ని సంవత్సరాల క్రితము టెర్రరిస్టులు అసలు మేము ప్రోత్సహించము, టెర్రరిస్టులకు మేము స్థావరం ఇయ్యమని చెప్పింది. ఈరోజు టెర్రరిస్టులకు స్థావరం ఇస్తుంది ఏ ప్రభుత్వం ఇస్తుంది? పాకిస్తాన్ దేశం ఇవ్వడం లేదా? పాకిస్తాన్లో ఉన్న టెర్రరిస్టులకు అక్కడ ఆర్మీలు చనిపోతే ఈడ టెర్రరిస్టులు వచ్చి వాళ్ళకి అంత్యక్రియలు చేస్తున్నారు. ఒక్కసారి సిగ్గుండాలి పాకిస్తాన్ ప్రభుత్వానికి కూడా. ఎందుకు మరి సో అక్కడ టెర్రరిస్టులు అంత ప్రోత్సహిస్తున్నారు? ప్రపంచ దేశాల మీద వదిలిపెట్టి ప్రపంచాన్ని వినాశనానికి చేస్తున్నారా? ప్రపంచ దేశాలు మొత్తం ఏకం కావాలి. పాకిస్తాన్ను ప్రపంచ పటంలో ఉండకుండా చూడాలి. ఎటైతే ఉగ్రదాడులు చేస్తున్నారో, ఉగ్ర కార్యకలాపాలు పాకిస్తాన్కి ఎటువంటి చర్యలు చేస్తున్నారో ప్రపంచ దేశాలు మొత్తం ఏకం కావాలి. పాకిస్తాన్ అసలు మట్టి గుడిపాలి, పాకిస్తాన్లో ఉన్న ప్రపంచ పటంలో కూడా ఉండకుండా చూడాలి. ఈ రోజుకి ఈరోజు చూసుకుంటే నిన్నటికి నిన్న సాయంత్రం ఏం చేసిండ్రు? ట్రంప్ వచ్చింది డిఎంజోకి మధ్యవర్తులుగా చేసిండ్రు. మధ్యవర్తులు చేసినప్పుడు ఏం చేసింది? శాంతించాలి, దానికి సంబంధించిన విషయాలను మాట్లాడుకోవాలి, ఏ విధంగా ముందుకు వెళ్దాము, సరే ఇంతటితో క్లోజ్ అవుతుందా కాదా అని మాట్లాడుకోవాలి. కానీ వక్రబుద్ధి పాకిస్తాన్ ఏం చేస్తున్నది? మళ్ళీ అదే వక్రబుద్ధి చూపిస్తున్నది. దానికి సమాధానం తగిన బుద్ధి చెప్తాడు. రాబోయే రోజుల్లో కూడా పాకిస్తాన్ అంతం చేయడానికి రెండు రోజులు పట్టదు మనకు. కానీ ఎందుకు ఆలోచిస్తున్నారు? అక్కడ సైన్యం ఎందుకు ఆలోచిస్తున్నారు? అక్కడ వ్యక్తులను ఇక్కడ మానవత దృక్పథంతో ఆలోచిస్తున్నాడు మోడీ ఒకడే. తలుచుకుంటే ఎంతో సెకండ్లు కాదు. ఇక్కడ అణుశక్తులు, అబ్దుల్ కలాం గారి క్షిపణి టూలు ఎంతో విలువైనవి. S-400 అనేది ఒక 39 వ్యవస్థలను ఒక్కసారిగా వాళ్ళ యొక్క గమ్యాన్ని చేరకుండా ఆపేస్తుంది. భారతదేశానికి సుదర్శన చక్రంలాగా యూజ్ చేస్తుంది. ఒకసారి ఆలోచించుకోవాలి. భారతదేశ ప్రజలందరూ కూడా మోడీ ఉన్నాడు, మోడీ ప్రభుత్వం ఉన్నది. ఒకసారి మీరు కూడా ఆలోచించుకోండి. ఎటువంటి చర్యలు కాదు. ఇప్పటి వరకు కూడా ఒక్క శక్తి అణుబాంబు కూడా, కనీసం ఒక క్షిపణి కూడా భారతదేశం మీద కూడా ఒక్క క్షిపణి కూడా పడలేదు. అక్కడ
భారత్ పూర్తిగా మత విద్వేషాలు రెచ్చగొడుతుంది, మా ప్రార్థనా మందిరాల కూడా దాడి చేసింది పాకిస్తాన్ ఆరోపించిన పరిస్థితి ఏ విధంగా చూడాలి?
మత విద్వేషాలను రెచ్చగొట్టింది ఎవరు? ఫస్ట్ మతం అనేది మనం అంటున్నాము, ఇక్కడ ఉన్న లౌకికవాదంతో సెక్యులరిజంతో మతం అందరూ భారతదేశం అందా ప్రజలందరూ ఒకటే అంటున్నారు. కానీ ఈ రోజుకి మొన్నటికి మొన్న పల్గాం దాడులకు ఏం తెలిసింది? ఏమన్నా కులం అడిగి కొట్టిండా? మతం అడిగి విద్వేషపూర్వకంగా కొట్టింది అక్కడ ఉన్న ప్రభుత్వంలో ఉన్న టెర్రరిస్టులు. అలా టెర్రరిస్టులు అంటే ప్రభుత్వమే, అది ప్రభుత్వం ప్రోత్సహిస్తలేదా పాకిస్తాన్ ప్రభుత్వం టెర్రరిస్టులను? అంటే ప్రభుత్వం ఏంటి, టెర్రరిస్టులు ఏంటి? మతాన్ని ప్రోత్సహించేది ఫస్ట్ మతంలో చిచ్చు పెట్టేది పాకిస్తాన్ ఉన్న టెర్రరిస్టులు. భారతదేశానికి ఏం పట్టింది అట్లా? అందరూ హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనుకుంటున్నారు, అందరూ ఉన్నారు. కానీ కొంతమంది సెక్యులర్ వాదులు ఎవరైతే ఉన్నారో, అంతర్గత శక్తులు, అంతర్గత ద్రోహులు అయితే ఎవరు ఉన్నారో ఆ ద్రోహులతోనే ఈరోజు యుద్ధం జరుగుతున్నది.
మత సామరస్యానికి ప్రతీకగా భారతదేశం నిలుస్తుంటే ఒకవైపు పాకిస్తాన్ మాత్రం మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా వ్యవహరిస్తూ కేవలం ఒక మతాన్ని మాత్రమే కించపరిచే విధంగా, ఒక మతాన్ని అణచే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి వీళ్ళు ఆరోపిస్తున్న పరిస్థితి. ఇప్పటికైనా పాకిస్తాన్ తన వక్రబుద్ధి మానుకోవాలని చెప్పేసి ఇక్కడ కొంతమంది హనుమాన్ భక్తులు కూడా హనుమాన్కి ప్రత్యేక పూజలు నిర్వహించిన పరిస్థితి. చూడాలి భారత్ పాకిస్తాన్ యుద్ధం ముందు ముందు ఇంకెన్ని రకాల దారులు తీస్తుంది, ఇండియా పాకిస్తాన్పై ఏ విధంగా పైచేయి సాధిస్తుంది, మళ్ళీ ట్రంప్ వచ్చేసి మధ్యవర్తిగా వహిస్తాడా, ట్రంప్ పాకిస్తాన్కి ఏదైనా హెచ్చరిస్తాడా, చూడాల్సిన పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపత్తో రాము, Mega9TV, Warangal.